దేశ ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ తొలి విదేశీ పర్యటనకు శ్రీకారం చుట్టారు. జీ7 సదస్సులో పాల్గొనేందుకు మోదీ ఇటలీలోని అపులియాకు వెళ్లారు. జూన్ 14న తమ దేశంలో జరుగుతున్న 50వ జీ7 సమ్మిట్కు హాజరు కావాలని ఇటలీ భారత్ను ఆహ్వానించింది. ప్రధాని మోదీ ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో భేటీ అవుతారు. సమ్మిట్కు వచ్చే ఇతర దేశాల నేతలతో సైతం ప్రధాని మోదీ భేటీ అయ్యే అవకాశం ఉంది. దీనిపై ఆయన హర్షం వ్యక్తం చేస్తూ ఓ ప్రకటన విడుదల చేశారు. జీ7 చర్చల్లో భాగంగా కృత్రిమ మేధ, ఇంధనం, ఆఫ్రికా, మధ్యధరా, గ్లోబల్ సౌత్ అంశాలపై ప్రధానంగా దృష్టి సారించనున్నట్లు తెలిపారు. ఇటలీలోని బోర్గో ఎగ్నాజియా ప్రాంతంలోని ఓ లగ్జరీ రిసార్ట్లో జీ7 దేశాల సదస్సు జూన్ 13 నుంచి 15 వరకు ఉంటుంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఫ్రాన్స్ అధ్యక్షుడు Emmanuel Macron, Japan, Canada, Britain ప్రధానులు Fumio Kishida, Justin Trudeau, Rishi Sunak, Germany chancellor Olaf Scholz తదితర నేతలు ఇప్పటికే అక్కడికి చేరుకున్నారు. జార్జియా మెలోని వారికి స్వాగతం పలికారు. గత ఏడాది జపాన్లోని హిరోషిమా వేదికగా జరిగిన జీ7 దేశాల సదస్సుకు మోదీ హాజరయ్యారు. అందులో భాగంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఇతర ప్రపంచ నేతలతో చర్చలు జరిపారు. ఖలిస్తాన్ వేర్పాటువాదుల ఆగడాలు ఇటలీకి విస్తరించాయి. జీ7 సదస్సు కోసం ప్రధాని మోదీ ఇటలీకి వెళ్తున్న సమయంలో గాంధీ విగ్రహాన్ని ఖలిస్తాన్ మద్దతుదారులు ధ్వంసం చేయటం కలకలం రేపింది. ఈ ఘటనపై విదేశాంగ శాఖ ఇటలీ ప్రభుత్వాన్ని వివరణ కోరింది.